ఇది మీకు తెలుసా? 7th anniversary సందర్భంగా ఈ పార్లర్ ఏ ఫేషియల్స్ అయినా 50% ఆఫర్ అయితే ఇస్తున్నారు.
లో అంతే
అంతేకాదండి, వీళ్ళ దగ్గర 500 వర్త్ జ్యువెలరీ కొన్న వాళ్ళకి ఐబ్రోస్ అయితే ఫ్రీగా చేస్తారు.
తో
1000 వర్త్ జ్యువెలరీ కొన్న వాళ్ళకి ఫేస్ ట్యాన్ ప్యాక్ అయితే ఫ్రీగా వేస్తారు. ఇంతకీ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా?
ఎంతరు
మన Ravulapalem లో Sri Lalitha beauty care and అకాడమీకి అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ వెళ్ళంగానే నాకున్న డాండ్రఫ్ ప్రాబ్లం వల్ల వీళ్ళ దగ్గర డాండ్రఫ్ ట్రీట్మెంట్ అయితే చేయించుకున్నాను. ఒక్క సిట్టింగ్ కే డాండ్రఫ్ మొత్తం క్లియర్ అయ్యింది. నా ఫేస్ అంతా ట్యాన్ పెట్టేయడం వల్ల వీళ్ళ దగ్గర ట్యాన్ ప్యాక్ అయితే వేయించుకున్నాను. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంకా 17, 18, 19, 20వ తేదీ వరకు ఫేషియల్స్ పై 50% ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇంకా వీళ్ళైతే 7 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ లో చాలా ఎక్స్పీరియన్స్డ్ గా ఉన్నారు. ఇంకా వీళ్ళ దగ్గర nail arts and all types of machinery facials కూడా ఉన్నాయి. యానివర్సరీ సందర్భంగా 3000 వర్త్ ఫేషియల్ 1500 కే ఇస్తున్నారు. 1000 వర్త్ ఫేషియల్ 500 కే ఇస్తున్నారు. ఇంక మీరు బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకోవాలన్నా Sri Lalitha beauty care and academy is the best option. వీళ్ళ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి.